హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదైతే వినాయక చవితి రోజు వీడియో అండి. ఫస్ట్ అయితే పువ్వులు కోసి తెచ్చుకొని పువ్వులు కట్టుతున్నానండి. నేను కట్టట్లేదు, మా వారు మా పిల్లలిద్దరూ కూడా ట్రై చేస్తానని ఈ రోజు అయితే ట్రై చేశారు వాళ్ళు కూడా. నేనైతే టీ పెడుతున్నానండి. టీ తాగేసి అప్పుడు పని మొదలు పెడతాను. టీ మరిగే లోపల అంట్లన్నీ సింక్లో వేసుకున్నానండి. అవి తోమాక టీ తాగేసి అప్పుడైతే నేను పని స్టార్ట్ చేయాలి. ఇదిగోండి మా పాప కడుతుంది. మా పాప తర్వాత మా బాబు కూడా నేను కడతానని చెప్పి తను కూడా కట్టడానికి రెడీ అయ్యాడు. టీ అయితే మరిగిపోయడానికి రెడీగా ఉందండి. టీ తాగేశాక అప్పుడైతే మళ్ళీ పని స్టార్ట్ చేసుకున్నాము. పువ్వులు అయితే చాలా ఎప్పుడు కన్నా ఎక్కువే పూసాయి, కానీ మేము ఏం చేసామంటే టూ డేస్ నుండి పువ్వులు కట్టకుండా దాసామండి. ఎందుకంటే పండగ రోజు ఎక్కువ దండలు వస్తాయి కదా, వేసుకోవచ్చు. వీధిలో ఉన్న వినాయకునికి, మన ఇంట్లో ఎప్పుడు వేసే శివపార్వతులకి అవుతాయి కదా అని చెప్పి దాసామండి. ఇదిగోండి శివపార్వతులకి అయితే ఒక దండ అయ్యింది, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే వినాయకుడికి కడుతున్నారు మా ఆయన గారు. ఈ దండ అయితే ఇంకా చాలా బాగా వచ్చింది. దీనిది అయితే వీడియో తీయలేదండి, మర్చిపోయాము మేము. తర్వాత తీద్దాంలే అని అనుకునేటప్పటికి మర్చిపోయామండి. ఇంక ఎడావల్లో చూడండి ఎంత బాగా కడుతున్నారో మా ఆయన గారు. ఈ మాల వేరు, మేము రోజు కట్టేది వేరండి. మేము రోజు కట్టేది అయితే ఇంగోండి ఇలా వస్తుంది. ఈయన కట్టేది వేరు, అదే చెక్కతో కడతాము. ఇది మామూలుగా అటే మామిడి కొమ్మలతో తోరణాలు కూడా రెడీ చేశారు, చాలా బాగా వచ్చాయి. తర్వాత అయితే పూజ చేసుకున్నామండి. నేను చెప్పాను కదండి, మాకైతే షార్ట్ వీడియోలో చెప్పాను, మాకైతే మైలు వచ్చింది అందుకని చెప్పి మేము ఏం చేసుకోవట్లేదని ఏం చేసుకోవట్లేదని చెప్పాను కదండి. మనకి మామూలుగా నేనైతే పులిహోర, ఉండ్రాలు, పాయసం చేసుకున్నామండి. శనగలు అయితే కొద్దిగా నానబెట్టి పెట్టాను దేవుడి మూలని. ఇవైతే మా వీధిలో ఉన్న మా చెట్లు ఇవన్నీ కలిపి కొమ్మలు తీసుకొచ్చి పెట్టాం పత్రుల కింద. ఆ పిల్లలు అయితే బుక్స్ దేవుడి మూల పెట్టుకున్నారు. మా ఆయన గారు కూడా తన సామాన్లు పెట్టుకున్నారు. నెక్స్ట్ అయితే మనకు మన ఊర్లో పెడతారు కదండి పెద్ద పెద్ద విగ్రహాలు, అన్ని విగ్రహాల దగ్గర కూడా వెళ్ళి మొత్తం అన్ని విగ్రహాలు చూసి వచ్చామండి. చాలా బాగున్నాయి. వీడియో అయితే సరిగ్గా తీయలేదండి, ఆ జనాల్లో ఫోన్ పడిపోద్దని చెప్పి మా ఆయన గారు వద్దని చెప్పారు. ఇంకందుకని చెప్పి చిన్న చిన్న వీడియోల కిందే మా అబ్బాయి ఎలా తీసాడండి. చాలా బాగున్నాయండి వినాయకులు అయితే మాత్రం మట్టితోనే చేశారు రెండు నెలల ముందు నుండి కూడాను. చాలా బాగా వచ్చాయి వినాయకులు. అన్ని వినాయకులు చూసి వచ్చేటప్పటికి నైట్ తొమ్మిది అయిపోయిందండి. మళ్ళీ వచ్చాక వంట చేసుకొని అప్పుడు భోజనం చేసామండి. తర్వాత నేను ఏం చేశానంటే బ్రెడ్తోని గులాబ్ జాము ట్రై ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి. అంటే గులాబ్ జాము పౌడర్తో కాకుండా బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తెప్పించి ట్రై చేశాను. ఇది విగ్రహాలు చూడకముందు పూజ అయిపోయాక, వంట అయిపోయి, పని అయిపోయాక ఈవినింగ్ ఫోర్కి ఇలా తయారు చేశానండి. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ప్రతి వీడియో చూసి ఇదంతా ఫేక్ అది ఇది అనుకుంటాం. ఒక్కొక్కటి ఫేక్ ఉంటుంది కానీ ఒక్కొక్కటి బాగుంటాయి. నేను అలాగే నేను ఫస్ట్ చేసినప్పుడు అయితే సరిగ్గా రావు, నూనెలో మునిగిపోతాయి, పౌడర్లా అయిపోతాయి అనుకునే చేశాను. కానీ చాలా నీట్గా ఎందుకు వచ్చాయో తెలీదు. నేనైతే ఏం చేశానంటే అలా అయిపోతాయేమో అని ముందుగానే కొద్దిగా గోధుమ పిండి అయితే యాడ్ చేశాను.